అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటిన హస్తం పార్టీ పార్లమెంటు ఎన్నికల్లోనూ అదే జోరు కొనసాగించాలనుకుంటోంది. అయితే టికెట్ ఆశించే నేతల జాబితా భారీగా ఉండటంతో అభ్యర్థుల వడపోతపై దృష్టి సారించింది అధిష్టానం. టీపీసీసీ అధ్యక్షుడు సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన గాంధీభవన్లో సమావేశమైన ప్రదేశ్ ఎన్నికల కమిటీ పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థుల జాబితాపై చర్చించింది. నియోజకవర్గాల వారీగా ఇద్దరు లేక ముగ్గురు నేతలను పీఈసీ ఎంపిక చేసి ఆ జాబితాను కాంగ్రెస్ పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీకి పంపుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో అనుసరించిన ఈ విధానాన్నే పార్లమెంటు ఎలక్షన్స్ లోనూ ఫాలో అవుతోంది హస్తం పార్టీ. పీఈసీలో కీలక అంశాలపై మాట్లాడిన రేవంత్ రెడ్డి తెలంగాణలో 15 లోక్సభ స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని చెప్పారు. టికెట్ ఆశించే నేతల సంఖ్య వందల సంఖ్యలో ఉండటంతో అభ్యర్థుల ఎంపిక పార్టీకి కష్టంగా మారినట్టు తెలుస్తోంది. తెలంగాణలో ఉన్న 17 లోక్సభ నియోజకవర్గాల్లో పోటీ చేసేందుకు 309 మంది నేతలు దరఖాస్తు చేసుకున్నారు. అయితే గెలిచే అవకాశం ఉన్నవారికే టికెట్లు ఇస్తామని పీఈసీ సభ్యుడు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. దరఖాస్తు చేయని వారి పేర్లను పరిశీలిస్తామని, అభ్యర్థుల ఎంపికలో అధిష్టానానిదే తుది నిర్ణయమని తేల్చి చెప్పారు. రానున్న ఎన్నికల్లో 13 సీట్లకు తగ్గకుండా ఎంపీ సీట్లు గెలవడానికి కృషి చేయాలని కాంగ్రెస్ పీఈసీ తీర్మానం చేసింది. అభ్యర్థుల ఎంపికతో పాటు తాజా రాజకీయ అంశాలపైన చర్చ జరిపారు నేతలు. కాళేశ్వరం కుంగిన అంశాన్ని సీరియస్గా తీసుకోవాలని పార్టీ నేతలను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. బీఆర్ఎస్ సభకు పోటీగా నల్గొండ పార్లమెంటు పరిధిలో 2 లక్షల మందితో సభ పెట్టాలని కోరారు మంత్రి కోమటిరెడ్డి. ఈ సభకు ప్రియాంక గాంధీని పిలవాలని నిర్ణయించారు. ఇక కాంగ్రెస్కు పరిపాలన చేతకాలేదన్న బీఆర్ఎస్కు కౌంటర్ ఇచ్చారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఒకవైపు పార్లమెంటు ఎన్నికలకు సన్నద్ధమవుతూనే మరోవైపు బీఆర్ఎస్ను ధీటుగా ఎదుర్కోవాలని నిర్ణయించింది కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగానే పీఈసీలో నేతలు చర్చలు జరిపినట్టు తెలుస్తోంది.